నాకు కొన్ని విమర్శలు కూడా వచ్చినాయి, ఆర్ఎఫ్ విషయం అన్ని పనులన్నీ ఆర్ఎఫ్ ఇస్తావు ఆర్ఎఫ్ చేస్తావు అని. కానీ అప్పుడు మా ఏలియా నాకు సహకరించాడు, ఏం కాదు నువ్వు భయపడకు, అభివృద్ధి జరగాల, ఎవరికి భయపడకని ఏలియా కూడా నాకు అప్పుడు చెప్పడం జరిగింది. అటువంటి అప్రిసియేషన్ వచ్చింది. ఆయన కూడా మేము అందరం పిలుస్తాం, కలిసి ప్రత్యేకంగా సన్మానం చేస్తాం లాస్ట్.
గౌరవనీయులు ఎంపీపీ గారు శివలింగ్ శ్రీనివాస్ గారు, వైస్ ఎంపీపీ గారు, ఎంపీడీఓ గారు, టీసీలు, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది, వివిధ శాఖల అధికారులు, పంచాయత్ సెక్రటరీలు, నాయకులు, ప్రముఖులు, పాత్రికేయ మిత్రులు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మన మండల పరిషత్ సభ్యులకి ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా వారి పదవీ కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా మనం వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంగా ఫైవ్ ఇయర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినందుకు మొదటగా ఎంపీపీ గారి ఆధ్వర్యంలో టీం అందరికీ కూడా నా హార్దిక అభినందనలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో మీరందరూ ఇంకా ఉన్నత స్థానాలకు వెళ్ళాలని, రాజకీయంగా మరింత అద్భుతమైన భవిష్యత్తు మీ అందరికీ ఉండాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా. మేము ఎలక్షన్ సందర్భంలో వచ్చినప్పటికీ కూడా చాలా కాలం M C C model code of conduct ఉండడం వల్ల మీతో ఎక్కువగా కలిసే అవకాశం లేకున్నా కూడా ఆ కొద్ది కాలంలో చాలా చక్కటి సమన్వయం మనం ఒకరికొకరు ఇచ్చుకోవడం జరిగింది. ముఖ్యంగా మా కార్యాలయానికి సంబంధించి ఈ విఆర్ఓస్, విఆర్ విఆర్ఎస్ వెళ్ళిపోయిన తర్వాత మాకు గ్రామాల స్థాయిలో నెట్వర్క్ అనేది, హ్యాండ్స్ అనేవి చాలా తగ్గిపోయినాయి. అట్లాంటి సందర్భాల్లో ముఖ్యంగా సర్పంచులు, ఎంపీటీసీలు, తర్వాత పంచాయతీ సెక్రటరీలు వీళ్ళే మాకు హ్యాండ్స్గా చాలా సహకరిస్తూ వచ్చిండ్రు. సో మీ అందరి కోఆర్డినేషన్ అనేది చాలా బాగుంది. ముఖ్యంగా మీ టీం కూడా చాలా బాగా కుదిరింది. నేను చాలా చోట్ల చూసేవాడిని ఏంటంటే ఆ టీంలోనే ఆధిపత్యం ఒకరికొకరు కొంత దూరంగా ఉండేటటువంటి పరిస్థితులు గ్రూపులుగా ఏర్పడడం లాంటివి కనబడేవి. కానీ మన మండలంలో మీరు పది మంది కూడా ఒక కుటుంబంలాగానే కలిసి ఉన్నారు. ఆ విషయంలో మీ అందరినీ అప్రిషియేట్ చేయాలి. సో కలిసి ఉంటేనే బలం ఎక్కువగా ఉంటుంది. మీరు కలిసి ఉన్నారు కాబట్టి అంత సక్సెస్ఫుల్గా అన్ని సర్వీసెస్ ఇవ్వగలిగిండ్రు, అందరితో పని తీసుకోగలిగిండ్రు. సో ఇదే ఐకమత్యాన్ని తర్వాత అభివృద్ధికరమైన అడుగుల్ని మున్ముందు కూడా వేయాలని కోరుకుంటున్నా. ఈ కార్యక్రమంలో నన్ను కూడా ఇన్వాల్వ్ చేసినందుకు ఎంపీడీఓ గారికి, ఎంపీపీ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మన శివలింగ శ్రీనివాస్ గారు విద్యార్థి దశ నుంచే విద్యార్థి నాయకులుగా ఆయన కొనసాగుతూ వస్తున్నారు. ఆ నాయకత్వ లక్షణాలన్నింటి సుమారుగా ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఆయనలో ఉండడం వల్లనే ఈ టీంని ఈ రకంగా నడిపించిందని చెప్పేసి అనుకుంటున్నా. మరొక్కసారి టీం అందరికీ హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you very much.
అంటే ఇక్కడ వాళ్ళకి ఏంటంటే సారు ఎంత మంచి వర్కరో జిల్లా స్థాయిలో కూడా సార్కి పేరు ఉండడం జరిగింది. నన్ను చూజ్ చేసుకోవడం జరిగింది. సారు మంచి వర్కరు, అక్కడ ఉన్న పాలకవర్గ సభ్యులు కూడా చాలా వర్క్ మైండెడ్ కాబట్టి అక్కడికి వెళ్ళే ఎంపీడీఓ ఖచ్చితంగా వర్కర్ అయి ఉండాలి. మీరు గతంలో ఏ మండలం పనిచేశారని నా ఫీడ్బ్యాక్ మొత్తం తీసుకొని నేను గతంలో పనిచేసిన జిల్లా పరిషత్ నుండి వాళ్ళు మాట్లాడి నాకు ఈ మండలం ఇవ్వడం జరిగింది. అంటే నేను ఈ మండలానికి రావడానికి ముందే సార్ ఇక్కడ ఎట్లా ఉంటారు, ఇక్కడ పాలకవర్గం సభ్యులు ఎట్లా ఉంటారు అనేది తెలుసుకోవడం జరిగింది. అయితే నేను గతంలో ఆదిలాబాద్ జిల్లా ఊట్నూరులో పనిచేసినాను. అది ఈ మండలితో పోలిస్తే చాలా పెద్ద మండలం. అక్కడ వచ్చే నిధులు కూడా ఈ మండలికి నాలుగు రెట్లు ఎక్కువగా ఉంటాయి. కానీ అక్కడ ఉన్న అభివృద్ధి పనులతో పోల్చుకుంటే ఈ చిన్న మండలైనా చాలా చక్కటి మంచి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేపట్టడం జరిగింది.
రండి అంటే ఇక నన్ను రాజకీయాలకి వెళ్ళి వెళ్ళగొడుతున్నా మేడం అని. లేదు సార్, మళ్ళీ మంచిగా మీకు ఉంటుంది, ఒకసారి అందరం కలిసి ఎంపీటీసీలము, అందరం కలిసి మీ అందరికీ సన్మానం చేద్దాం సార్ మేడం అని. సరే మేడం అని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పడింది. కొద్దిగా బాధేస్తుంది, ఎందుకంటే ఒక ఈ మండలం మోర్తాడ్ మండలం అంటే అభివృద్ధిలో ముందున్నది, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కలుపుపోయే విధంగా నాకున్నటువంటి నా ఎంపీటీసీలు, నా సోదరులు నాతో ఎప్పుడు కూడా ఒక కుటుంబంలా కలిసి ఉన్నాం. ఈరోజు ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఎంపీడీఓ మేడం తిరుమల మేడం గారు, అలాగే సోదరుడు ఎప్పుడు కూడా మన ఆఫీస్కు రాగానే నాతో జోకులు వేస్తూ మంచిగా మాట్లాడుతూ ఎప్పుడు ఒక అన్నదమ్ములా కలిసి ఉండే సోదరుడు ఉపాధ్యక్షులు తొగిటి శ్రీనివాస్ గారికి, ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఎంతమంది పంచుకుంటాం, మనిషికి యాభై వేల ఒక్కొక్క ఎంపీటీసీ ఏం చేయగలుగుతాం? అటువంటి రోజుల్లో నాకున్న పరిచయాలు పెద్దలు ప్రశాంత్ రెడ్డి గారి ఆశీస్సులతో నాకున్న పరిచయాలతో కలెక్టర్ గారు లేకుంటే సీనియర్ ఇన్ఛార్జ్లో లేకుంటే వేరే డిఎంఐ ఫండ్ ప్రతి ఒక్క ఫండ్ నేను అక్కడ ఏం చేస్తుంటున్నా, వాళ్ళ కాళ్ళు పట్టుకుంటున్నా, ఏం చేస్తున్నా ఖచ్చితంగా మాత్రం నేను డబ్బులు తెచ్చేవాడిని. ఈ మండల అభివృద్ధికి నేను ప్రతి ఒక్కటి కూడా ఏ రోజు కూడా నేను తక్కువ చేయలేదు. ఏమన్నా అధికారులకు ఉన్నటువంటి నాకు సంబంధాలతో ఈ అభివృద్ధిని నడిపించిన ఐదు సంవత్సరాలు నడిపించిన, రెండు సంవత్సరాలు ఇప్పుడు ఇన్ఛార్జ్ గారు చెప్పినట్టు రెండు సంవత్సరాలు కరోనా టైం, అప్పుడు మీ మీ సెక్రటరీలు మీరే ఉన్నారు, మీరే అన్ని పనులు చేసారు, మేము రాలేదు, భయపడ్డాం, రావాలంటే పబ్లిక్తో కలవాలంటే రెండు సంవత్సరాలు అభివృద్ధిలో వెనుకబడ్డాం. అయినా మేము ధైర్యంగా ఉన్నాం, పోయినాము, తిరిగినాము, ప్రతి ఒక్క పనులు చేయించినాము. అటువంటి టైంలో కూడా మేము అభివృద్ధి ఆపలే, అభివృద్ధి చేసినాము. ఈరోజు మా గురువు గారు నాకు ఒకటే ఉండే, నాకు ప్రతిసారి నాకు ఎంఈఓ గారు నాకు చదువు చెప్పిన గురువు సీను నాకు అదొకటి ఏరా, నాకు ఒక రోడ్ ఏరా, ఓ రోడ్ ఏరా అంటుండే.
ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. నేను అప్పుడు మా ఏఈ గారికి విక్రమ్ గారికి చెప్పిన, ఏ సాబ్ ఇట్లా నాకు ఒక చిన్నది ఒకటి ఉన్నది, నాకు ఆ వచ్చాద్దు, నాకు నేను నాకు ఆ రోడ్డు పోస్తా నేను పోయేంత లోపల అంటే ఒక నాకు మంచి ఐడియా చెప్పాడు. సార్ మీకు నారాయణ రెడ్డి గారు కలెక్టర్ సార్ బాగా దగ్గర, వెళ్ళండి మీరు, మీ మండలం ఉత్తమ మండలం అయింది, సార్ చెప్పండి రిక్వెస్ట్ చేయండి అన్నాడు. పోయినా సార్ నాకు సంబంధాలు మంచిగా ఉండే నారాయణ రెడ్డి సార్తో, ఇప్పుడు నల్గొండ కలెక్టర్గా పనిచేస్తున్నాడు. వారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈ మెసేజ్ కూడా వారికి పోతుంది. ప్రత్యేకంగా నారాయణ రెడ్డి సార్కు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు అప్పుడు ఏడున్నర లక్షల రూపాయలు ఇచ్చాడు. ఏం చేసుకుంటావు శ్రీనివాస్ అన్నాడు. సార్ నా మండలంలో నాకు ఒక స్కూల్ ఉంది సార్, మన ఎంఈఓ ఆఫీస్ ఉంది, దానికి దారి లేదు సార్, దానికి ఉందంటే దానికి పెట్టుకోమన్నాడు. ఇంకా వేరే ఏమన్నా ఒకటి నాకు మెయిన్ రోడ్ కొంటా సార్, ఒక గడ్డరు ఉంది, ఆ గడ్డరు చేయించుకుంటా సార్, బస్ స్టాండ్ కొత్త కొత్త ఇల్లు కట్టుకున్నారు అంటే ఆ గడ్డరుకు ఈ నాకు ఒక ఎంఈఓ ఆఫీస్కి సార్ ఇచ్చాడు కలెక్టర్ సార్ స్పెషల్ ఫండ్ కింద. ఎవరికి భయపడలే, ఎవరికి చెప్పలేడు, నాకు ఇచ్చాడు. వారికి కూడా నేను నారాయణ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా రుణపడి ఉంటానని చెప్తా ఉన్నాను. అలాగే సీనియర్ ఇన్ఛార్జెస్ మన పక్కకే ఉసుకే నడుస్తుంది, తిమ్మాపూర్లో మా పాలెంలో నడుస్తుంది, సుంకెట్లో నడుస్తుంది. ఆ డబ్బులు ఎవరికి తెలియదు, మన పైసలు వస్తాయి, జమ ఉంటాయి, ఎంఆర్ఓ గారికి తెలుసు. అప్పుడు అప్పుడుండే శ్రీధర్ సార్ ఎంఆర్ఓ నాకు నాకు వచ్చిన మెసేజ్ చెప్పిండు, శ్రీనివాస్ నీ పైసలు కట్ అవుతా ఉన్నాయి, జీపీకి కట్ అవుతాయి, మండలానికి కట్ అవుతాయి, వెళ్ళు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళు అని చెప్తే నేను జిల్లా పరిషత్ మీటింగ్లో నేను గొడవ చేసిన. సార్ మాకు సీనియర్ డబ్బులు వస్తలే, మా దగ్గర ఉసుకే కొండ పోతున్నారు, మా రోడ్లు ఖరాబ్ అవుతున్నాయి, మా ఊర్లు ఖరాబ్ అవుతున్నాయి సార్, మాకు ఏమైనా అయ్యింది సార్ అంటే సారు అప్పుడు మాకు సీనియర్ గ్రాంట్ అనేది రిలీజ్ చేసిండు. అప్పుడు ఈ సీనియర్ గ్రాంట్ అనేది మనం దేనికన్నా ఉపయోగించుకోవచ్చు. అప్పుడు వచ్చింది, అప్పుడు ప్రభుత్వం ఒక లెక్క ప్రకారం ఇస్తున్న డబ్బులు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు ఇస్తే గట్టర్లే ఖర్చు పెట్టాలా లేకుంటే దీనికి పెట్టాలా అనేది రూల్ ఉండే. తెలంగాణ ప్రభుత్వం ఒక రూల్ పెట్టింది. కానీ మనకు అడిగే మన ఊర్లకు పోతే గుళ్ళకు అడుగుతారు, చర్చులకు అడుగుతారు, మసీదులకు అడుగుతారు. అటువంటి ఫండ్స్ మనం ఎప్పుడు ఐదు సంవత్సరాలు మనం గెలిపించినప్పుడు అన్ని కమ్యూనిటీలను అడుగుతాం, ముస్లిం ఓట్లు అడుగుతాం, క్రిస్టియన్ ఓట్లు అడుగుతాం, హిందువుల ఓట్లు అడుగుతాం. కానీ వాళ్ళకి పనులు చేయకపోతే కూడా మనం ఒక చెడ్డ పేరు వస్తుంది అనే ఉద్దేశంతో ఈ సీనియర్ గ్రాంట్ అనేది తేవడం జరిగింది. ప్రతి ఒక్కరు నేను ఇక్కడ ఉన్నటువంటి నా మండలంలో ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీల సహకారంతో నేను గుళ్ళకి ఇచ్చిన, ప్రతి ఒక్క ఊళ్ళో ఒక గుడికి ఇచ్చిన, మసీదులకు ఇచ్చిన, చర్చిలకు ఇచ్చిన, అంటే ఇటువంటి కార్యక్రమాలు నేను చేసిన కొన్ని రుణ గుర్తుండిపోతాయి. ఈరోజు ఇక్కడ మా ప్రశాంత్ రెడ్డి గారి సహకారంతో నేనున్న ఐదు సంవత్సరాల్లో సెంట్రల్ లైటింగ్ చేయించినాం. సెంట్రల్ లైటింగ్ ప్రశాంత్ రెడ్డి గారు చేశారు. ఇక్కడ నుంచి ఊర్లేదు అనుకోవడం కొన్ని చరిత్రలో మిగిలిపోయాయి. నేను చెప్తా ఉన్నా, ఈరోజు మేము అభివృద్ధి చేసినామని చెప్పుకుంటలే, అది ప్రజలందరికీ తెలుసు. కానీ మిగిలిపోయాయి చరిత్రలో మిగిలిపోయి గుర్తుండిపోయి ఒకటి. అప్పుడు ఉన్నప్పుడు ఎంపీపీ ఉండే, సర్పంచ్ ఉండే, పలానా మనుషులు ఉండే, ఆ టైంలో ఇటువంటి అభివృద్ధి జరిగింది అనేది చరిత్రలో మిగిలిపోయింది. సెంట్రల్ లైటింగ్ కావచ్చు, ఇంకా హాస్పిటల్లో నేను హాస్పిటల్ కూడా ఫండ్ స్పెషల్గా తెప్పించిన, హాస్పిటల్లో కావచ్చు, అక్కడ ముంగడంతా చేసినాం. ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారు అది చెప్పించారు. అది అప్పుడు చాలా అప్పుడు మనకు ఆక్సిజన్ ప్లాంట్ ఆక్సిజన్ ప్లాంట్ అనేది తన సొంత డబ్బులతో చేయించాడు. అది అది వేరు. కానీ అక్కడ ఉన్నటువంటి ముంగట కూడా సీసీ చేయించిన కొన్ని చరిత్రలో మిగిలిపోతాయి. ఈరోజు దేవాలయాలకు ఇచ్చిన చరిత్రలో మిగిలిపోయింది. అటువంటి పనులు చేసిన అందరి సహకారంతో ఎంపీటీసీ ఉన్నారు, వారికి చెప్పే చేసిన ఏం చేసినా కానీ నాకున్న సహకరించిన ప్రతి ఒక్కరు కూడా రుణపడి ఉంటారు. నేను ఎప్పుడు కూడా నేను పదవి మీద నేను ఎప్పుడు కూడా నేను మోజుపడలే, చెయ్యలే. మళ్ళీ మీ అందరి ఆశీర్వాదం నాకు ఉండాలా, నా ప్రజల ఆశీర్వాదం ఉండాలా, నా మండల ప్రజల ఆశీర్వాదం ఉండాలా, మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. మీ అందరికీ నాకు సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పాదభివందనం చేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు ప్రతి ఒక్కరు రుణపడి ఉంటానని చెప్తా ఉన్నాను.